Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. నేను మీ మాధురిని అండి. ఈరోజు మన ఛానల్లో ఈ వేసవి కాలంలో చల్ల చల్లగా ఐస్ క్రీమ్లు తినాలనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా పుచ్చకాయతో ఐస్ క్రీం కనుక చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు అలాగే తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్న పుచ్చకాయని తీసుకుంటున్నానండి. వీటిని సగంగా కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే పుచ్చకాయల్లో ఉండే గింజల్ని కూడా తీసేయండి. చూడండి, ఇలా పుచ్చకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ పుచ్చకాయ ముక్కలన్నిటినీ వేసుకోవాలి. అలాగే మనకి watermelon ice cream అనేది చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే తయారైపోతుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. ఇలా పుచ్చకాయ ముక్కలన్నీ వేసుకున్నాక ఇప్పుడు అందులో రెండు టేబుల్ స్పూన్ల పంచదారని వేసుకోవాలి. అంటే పుచ్చకాయ తీపిని బట్టి పంచదారని యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని పుదీనా ఆకులు, చిటికెడు సాల్ట్ని వేసుకోవాలి. పావు టీ స్పూన్ చాట్ మసాలా పొడిని వేసుకోవాలి. మీకు కనుక చాట్ మసాలా ఫ్లేవర్ ఇష్టం లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా అన్ని పదార్థాలు వేసుకున్నాక వీటిని జ్యూస్గా వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇందులో వాటర్ అనేది పోయనక్కర్లేదు. ఇలా మిక్సీ వేసుకున్నాక ఒక బౌల్ తీసుకొని అందులో వడకట్టుకునే జల్లెడిని పెట్టి మిక్సీ వేసుకున్న ఈ జ్యూస్ మొత్తాన్ని వేసుకుందాం. ఇలా స్పూన్ సహాయంతో కలుపుకుంటూ జ్యూస్ అంతా క్రిందకి దిగిపోతుంది. ఈ జల్లెడలో పిప్ అనేది సపరేట్ అయిపోతుంది. మనకు watermelon juice అనేది రెడీగా ఉంది కదా. ఇప్పుడు వీటిని ఐస్ క్రీమ్ మౌల్స్లోనికి పోసుకుందామండి. ఈ వేసవి కాలంలో చల్ల చల్లగా ఇలా పుచ్చకాయ ఐస్ క్రీమ్ కనుక తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. అలాగే మన శరీరానికి కూడా చాలా చలవ చేస్తుందండి. ఇలా పుచ్చకాయ జ్యూస్ అంతా పోసుకున్న తర్వాత వీటిపైన ఐస్ క్రీమ్ క్యాప్స్ని పెట్టేసి డీప్ ఫ్రీజర్లో ఆరు నుండి ఏడు గంటల వరకు అలాగే ఉంచేసేయండి. అంటే మీరు ఇక్కడ ఓవర్ నైట్ అలాగే ఉంచితే సరిపోతుంది. అలా ఏడు గంటల సమయం అయిన తర్వాత చూడండి, మనకి ఐస్ క్రీమ్స్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని ఒక గిన్నెలో మంచినీళ్ళను పోసి ఐస్ క్రీమ్స్ మోల్స్ మొత్తాన్ని అలాగే పెట్టి ఐదు సెకండ్ల వరకు అలాగే ఉంచేసేయండి. అప్పుడే మీకు ఐస్ క్రీమ్స్ అనేది పర్ఫెక్ట్గా బయటికి వస్తుంది. మీరు కూడా చూసారు కదా, పుచ్చకాయ ఐస్ క్రీమ్స్ని ఎంత సులభంగా చేసుకోవచ్చు. అయితే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా ఇష్టపడుతూ తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకి మరియు బంధువులకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ మరొక మంచి రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.